సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
తదుపరిగా వేదికను అలంకరించాల్సిందిగా శ్రీ tummala nageswara rao గారిని ఆహ్వానిస్తున్నాం. Honourable Minister of Agriculture, Cooperation and Textile, Government of Telangana, Shri tummala nageswara rao గారిని వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఆ తర్వాత former Union Minister of State for Science and Technology Shri sujana chowdary గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. శ్రీ సుజనా చౌదరి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం మీ అందరి చప్పట్లతోటి.
ఇక ఇవాల్టి ఈ కార్యక్రమానికి కథానాయకుడు, మూల కారణమైనట్టి శ్రీ మాగంటి మురళీమోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. Sir please please come sir. వారిని దగ్గర నుంచి తీసుకురావాల్సిందిగా శ్రీ ప్రదీప్ గారిని కోరుతున్నాను.
Welcome sir. తర్వాత ఇందాకే వచ్చి మాట్లాడారు, మరొకసారి వేదిక మీదకి రావాల్సిందిగా శ్రీ రఘురామరాజు గారిని కోరుతున్నాము.
అలాగే వేదికని అలంకరించవలసిందిగా former health minister of Andhra Pradesh Shri Kamineni Srinivas గారిని ఆహ్వానిస్తున్నాం. Please welcome sir.
ఆ తర్వాత శ్రీ కంభంపాటి రామ్మోహన్ రావు గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇవాల్టి ఇవాల్టి పెళ్లి కొడుకు అనొచ్చు, మరి పుట్టినరోజు బిడ్డ అనొచ్చు, మురళీమోహన్ గారిని సినిమాలకి పరిచయం చేసిన శ్రీ అట్లూరి పూర్ణచంద్రరావు గారిని సవినయంగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇక ఇప్పటిదాకా ఎంతో మంది నాయకులు ఈ వేదికను అలంకరిస్తే ఇప్పుడు ఈ వేదికకి కాస్త సౌందర్యం దిద్దాల్సిందిగా వారితో నటించిన హీరోయిన్స్ నటీమణులను ఆహ్వానిస్తున్నాం. ముందుగా శ్రీ శ్రీమతి జయచిత్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం.
మీ అందరి గట్టిగా చప్పట్లు కొడితే జయచిత్ర గారు, మురళీమోహన్ గారు ఎన్నో చిత్రాల్లో కలిసి నటించారు. అలాగే మరొక సుప్రసిద్ధ కళాకారిణి, మురళీమోహన్ గారి మరొక హీరోయిన్ అలా పరిచయం చేయాలి ఈరోజు, ప్రభా గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. మీ అందరికీ ప్రభా గారు తెలుసు, చాలా అద్భుతమైన ఆర్టిస్ట్, డాన్సర్. వారు కూడా వేదిక పైకి విచ్చేస్తున్నారు.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారి మరొక హీరోయిన్ సీనియర్ నటి శ్రీమతి కవిత గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం. మా ప్లీజ్ కమ్. అండ్ ఈ కార్యక్రమానికి ఒక అలంకరణ అయినట్టి శోభారాజు గారు వారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. సో వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. మనందరికీ ఎంతో సుపరిచితులు వైద్యులు, కేవలం మెడిసిన్స్తోనే కాక మా కాకుండా మాటలతో కూడా వైద్యం చేసే శ్రీ గురువారెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం.
అలాగే శ్రీ దిలీప్ కొండిపర్తి గారు, కో ఫౌండర్ మరియు vice chairman Silicon Andhra U S A, వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అండి మీ అందరి చప్పట్లతోటి. సిలికాన్ ఆంధ్ర యుఎస్ లో ఉన్న అతిపెద్ద తెలుగు ఆర్గనైజేషన్లలో ఒకటి. అక్కడ సిలికాన్ ఆంధ్ర యూనివర్సిటీ మనబడి కూడా స్థాపించడం జరిగింది. ఆ తర్వాత కోనేరు సత్యనారాయణ గారు, ఛాన్సలర్ ఫర్ కేఎల్ యూనివర్సిటీ, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ తర్వాత
శ్రీ
శ్రీ
చంద్రశేఖర్ రెడ్డి గారు, director marketing Freedom Healthy Cooking Oils, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం.
అలాగే ఇందాక ఆల్రెడీ ఒకసారి వేదికపైకి వచ్చేసి మన అతిథులకు మొమెంటో అందించారు శ్రీ ముప్పా వెంకయ్య చౌదరి గారు, చైర్మన్ ఆఫ్ ముప్పా గ్రూప్, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం అండి.
అలాగే శ్రీ కె గోపాలకృష్ణ గారు, చైర్మన్ ఆఫ్ హాల్మార్క్ గ్రూప్, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ కె వెంకటేశ్వరరావు రావు గారు,
అలాగే కాసు కృష్ణారెడ్డి గారు విచ్చేశారు, దయచేసి వారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
కాసు కృష్ణారెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే శ్రీ వెంకటేశ్వరరావు గారు, చైర్మన్ ఆఫ్ వర్చువోసా గ్రూప్, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ పవన్ అండ్ శ్రీమతి కార్తీక సౌదా గ్రూప్ వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఇందాక మనం కృష్ణరాజు గారు శుభాకాంక్షలు విన్నాం, వారి సతీమణి వచ్చారు సీత గారు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం అమ్మా. Please come.
Vertex group chairperson Venkateswara గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.